రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు wecota మార్కెట్లో విక్రయించిన బీన్స్తో పాటు ఇతర కూరగాయల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వైట్ బీన్స్ కిలో ఇరవై నుండి నలభై ఐదు రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో ముప్పై నుండి యాభై రూపాయలు, బెల్ట్ చిక్కుడ కిలో యాభై నుండి తొంభై రూపాయలు, సన్న చిక్కుడ కిలో యాభై నుండి డెబ్బై ఐదు రూపాయలు, అలసంద కిలో నలభై ఐదు నుండి యాభై రూపాయలు, బెండకాయ కిలో పదహైదు రూపాయలతో నుండి ఇరవై ఐదు రూపాయలు, పాల్యం వంకాయ కిలో ముప్పై రూపాయలతో నుండి అరవై ఐదు రూపాయలు, వరి వంకాయ కిలో యాభై రెండు రూపాయలు, పచ్చివరి కిలో యాభై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఉజాలా కిలో ఇరవై ఐదు నుండి ముప్పై ఐదు రూపాయలు, టూ వంకాయలు కిలో నలభై ఐదు రూపాయలు, క్యారెట్ కిలో పదహైదు నుండి ఇరవై ఐదు రూపాయలు, బీట్రూట్ కిలో పది రూపాయలతో నుండి ఇరవై రూపాయలు, ముల్లంగి కిలో పది నుండి ఇరవై రూపాయలు, సొరకాయలు కిలో పది నుండి పదహైదు రూపాయలు, దోసకాయలు కిలో దోసకాయలు పద్దెనిమిది కేజీల దోసకాయ బ్యాగ్ వచ్చేసి మూడు వందల రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక టమాటో విషయానికి వస్తే ఏ వన్ గ్రేడ్ టమాటో వచ్చేసి మనకు పదహైదు కేజీలు ఏ వన్ గ్రేడ్ టమాటో మూడు వందల రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. బీరకాయ కిలో ఇరవై ఐదు రూపాయలతో నుండి నలభై రూపాయలు, నలభై ఐదు రూపాయలు కూడా వెళ్ళడం అయితే జరిగింది. Sweet corn A one grade వచ్చేసి ఇరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. పచ్చి చెనిక్కాయలు కిలో యాభై రూపాయలు బెస్ట్ ఉంటే. ఇక కాకరకాయ విషయానికి వస్తే ముళ్ళ కాకర, పెద్ద కాకర కిలో నలభై ఐదు రూపాయలు, పన్నీరు కాకర కిలో యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. పచ్చిమిర్చి కిలో ముప్పై నుండి నలభై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక క్యాబేజీ విషయానికి వస్తే ముప్పై ఐదు కేజీల క్యాబేజీ బస్తా వచ్చేసి బెస్ట్ ఉంటే మూడు వందల రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే బెస్ట్ నెంబర్ వన్ క్వాలిటీ ఉంటే ఐదు వందలు కూడా పలకడం అయితే జరిగింది. ఇక మీడియం క్వాలిటీలంతా కూడా రెండు వందల యాభై నుండి మూడు వందల రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు wecota మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాపు కూరగాయల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. గమనిక, రైతులు తెచ్చే కూరగాయల క్వాలిటీ బట్టి wecota మార్కెట్లో రేట్లు నిర్ధారించబడతాయి. రైతులందరూ కూడా గమనించగలరు. గ్రేడింగ్ మరియు క్వాలిటీ పద్ధతిని పాటిస్తే ధరలు ఎక్కువగా పోయే అవకాశాలు అయితే ఉంటాయి. ప్రతిరోజు wecota మార్కెట్ ప్రారంభమయ్యే సమయం వచ్చేసి మధ్యాహ్నం మూడు గంటల పది నిమిషాలకు wecota మార్కెట్ ప్రారంభమవుతుంది.